హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే పూజా సామాగ్రి నీట్గా చిటికలో ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి మీకు. రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ పూజ దగ్గర ఉపయోగిస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఆయిల్తో జిగురుగా అయిపోవడం, అలా బ్లాక్గా అయిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. ఇటువంటి పూజ సామాన్ అంతా కూడా మనం క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. పూజా మందిరం అంతా క్లీన్ చేసి ఇది క్లీన్ చేయాలంటే కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మనం ఏదైనా స్క్రబ్బర్తో గట్టిగా నొక్కు రుద్దడం, రకరకాలు వేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా సింపుల్గా నేను వీడియోలో చూపించినట్టుగా మీరు చేశారంటే కనుక పూజ సామాను ఇత్తడి సామాను అంతా బంగారు సామాన్లా అయితే మెరిసిపోతుందండి. సేమ్ గోల్డ్ కలర్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను ట్రై చేస్తున్నాను. ట్రై చేసిన తర్వాత నాకు కరెక్ట్ ఇది అనిపించిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. నేను ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోవాలి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది ఈ వాటర్ అయితే మాత్రం మనం తాగుతాం కదా, డ్రింకింగ్ వాటర్ అంటే మినరల్ వాటర్, స్వీట్గా ఉండే వాటర్ అయితే వేయాలి, సాల్ట్ వాటర్ అయితే వేయకూడదు. ఈ వాటర్ వేసి నేను ఒక హాఫ్ లీటర్ అయితే వేసానండి. దాంట్లో ఒక టేబుల్ స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూను సర్ఫ్ పౌడర్ అయితే వేసాను నేను. బట్టలు వాష్ చేస్తాం కదా అది. ఇదైతే నిమ్మ ఉప్పు అండి, చాలా తక్కువ కాస్ట్కి మనకు దొరుకుతుంది. నాకు సామాను కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఒక 3 స్పూన్లు అయితే, చిన్న స్పూన్ అది, 3 స్పూన్లు అయితే వేసాను. ఇవన్నీ చక్కగా మిక్స్ అయ్యేలా అయితే ఈ వాటర్లో మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనం ఇలా నురగ వస్తూ నిమ్ముప్పు వేసిన తర్వాత ఒక రియాక్షన్ అయితే మొదలవుతుందండి ఆ వాటర్లో. ఇలా చూసారా, నేను ఎలా పెట్టాను, సగం అయితే మీకు పెట్టి చూపిస్తున్నాను. ఎలా క్లీన్ పెట్టిన వెంటనే అసలు ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టలేదనమాట వీడియోని, నేను చూపిస్తున్నాను మీకు అలాగే లైవ్లో. అలా వాటర్లో డిప్ చేస్తే చాలు, మనం కలర్ అయితే మంచిగా వచ్చేస్తుందండి. రాగి కానీ ఇత్తడి కానీ ఏదన్నా కావచ్చు, మంచిగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా డిప్ చేసి తీస్తే సరిపోతుందండి. ఈ పంచపాత్ర అయితే నేను ఒక 1 మంత్ నుంచి అయితే కడగకుండా అయితే అలా పెట్టాను. ఈ వీడియో చేయడం కోసం బాగా నల్లగా అయిపోయిన సామాన్ ఎలా క్లీన్ చేయాలో మీకు చూపించాలని అయితే మాత్రం 1 మంత్ నుంచి అలా ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే మనం ఎలా చేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్లో అయితే కడిగేసుకోవాలి. ఈ వాటర్ కూడా స్వీట్ వాటర్తో కడుక్కోవాలంటే మనం తాగే నీళ్ళతో కడుక్కోవాలన్నమాట. సాల్ట్ వాటర్ అయితే నల్లగా అయిపోతాయి. లోపల నల్లగా మరకల్లా ఉన్నాయి సరే మచ్చలాగా, అది కావాలంటే కొద్దిగా స్క్రబ్బర్ పెట్టి కనుక మనం ఇలా రుద్దామంటే పోతుందండి. నేనైతే స్క్రబ్బర్ పెట్టకుండా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ముందు మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకుని, ఇది కూడా రాగి చెంబే, ఇది మరీ నల్లగా అయితే అయిపోయిందండి. చూసారా, చాలా ఈజీ అనమాట. పూజ చేయడానికి 5 నిమిషాల ముందు కనుక మనం ఈ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుని ఈ వాటర్లో సామాను వేసేస్తే చక్కగా క్లీన్ అయితే అయిపోతాయండి. ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా మార్నింగే కడుక్కోవచ్చు. చాలామంది ఈ ప్రాసెస్ అంతా కష్టమని మనం ఏం చేస్తూ ఉంటామంటే ముందు రోజే పూజకి సిద్ధం, పూజా సామాన్ అంతా సిద్ధం చేసుకోవడం కోసం ముందు రోజే వాష్ చేసి అయితే పెట్టేస్తాం కదా. ఒక్కొక్కసారి అయితే మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోయినప్పుడు ఇలా ఈ టిప్ పాటిస్తే చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా మనం మంచిగా వాటర్తో ఫ్రెష్గా కడిగేసుకోవాలి. చూసారా, మంచిగా వచ్చేసినాయి కదా కలర్ కూడా.
ఈ లిక్విడ్ ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవాలండి, నిల్వ చేసి అయితే అసలు పెట్టుకోకూడదు. రాగి అయితే అయిపోయిందని మరి ఇత్తడి ఎలా క్లీన్ అవుతాయని మీరు అనుకోవచ్చు. ఇది ఇత్తడిది అయితే ప్లేట్ అనమాట, పూజ దగ్గరది. ఇలా వాటర్లో డిప్ చేస్తే చాలు మంచిగా కలర్ వచ్చేస్తుందండి, మొత్తం అంతా పోతుంది. మనం రుద్ది రుద్ది తోమాల్సి కడగాల్సిన పని అయితే అస్సలు లేదు. ఎక్కడన్నా చిన్న మరకలాగా మచ్చలాగా మొండి మరక ఉంటుంది చూసారు, అదైతే కనుక స్క్రబ్బర్తో కొద్దిగా ఎలా అంటే సరిపోతుంది. నేనైతే వెంట వెంటనే చేసేస్తున్నానండి. లేదు అంటే కనుక ఈ వాటర్లో కనుక 10 నిమిషాలు కనుక మీరు సోక్ చేసి పెట్టారంటే, నానబెట్టి పెట్టారంటే మీరు ఇలా రుద్దాల్సిన పని కూడా అస్సలు ఉండదండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి అనమాట. నేనైతే ఈ పూజ సామాను ఇలా మంచిగా కానీ మనం తోముకుని పూజ చేసుకుంటే మనసు చాలా హాయిగా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది నాకు. పదే పదే పూజ సామాను చూసుకుంటూ ఉంటూ ఉంటాను నేను. ఇవైతే కనుక ఏంటి గంట అలాగే అగరత్తుల స్టాండ్ ఉంటాయి కదా అవండి. ఇవన్నీ కూడా వాటర్లో వేసేస్తే మనకు తెల్లగా అయితే అయిపోతాయి, అంటే గోల్డ్ కలర్లో వచ్చేస్తాయి. మొత్తం అన్నీ కూడా వాటర్లో డిప్ చేసి తీసి మంచి నీళ్ళలో అయితే వేసాను అనమాట. ఇవైతే మాత్రం మనం దీపారాధన చేసుకునే కుందులు అయితే మాత్రం లాస్ట్లో నానబెట్టుకోవాలండి ఆ వాటర్లో, ఎందుకంటే కొద్దిగా జిడ్డుగా ఉంటాయి కదా దానికోసం. ఆ జిడ్డు పోవడానికే ఆ వాటర్లో మనం సర్ఫ్ అయితే వేసామండి. జిడ్డుగా ఉండి సామాన్ లేకపోతే మనం సర్ఫ్ అయితే వేయాల్సిన పని లేదు, కానీ దీపారాధన చేసి కుందులు తప్పకుండా ఉంటాయి కాబట్టి సర్ఫ్ అయితే వేయాలన్నమాట. అలా 2 టైమ్స్ మంచిగా వాటర్లో అయితే కడిగేసుకోవాలి. మొత్తం ఇలా వీడియోలో చూపించినట్టు కడిగేసుకోవాలి. అలా కడిగేసుకుంటే తెల్లగా అయిపోతాయండి, ఇంకా నల్లగా అవ్వని మీరు అనుకోవచ్చు. అస్సలు నల్లబడవండి, ఎందుకంటే నేను నెక్స్ట్ డే పూజ చేసాను ముందు రోజు కడిగి, అందుకోసం అస్సలు అయితే నల్లగా అవ్వనమాట. కానీ మనం ఎలా ఉంచేస్తే కనుక చుక్కలు చుక్కల్లాగా మరకలు మరకల్లాగా అయితే పడిపోతాయండి. ఇత్తడి సామాను రాగి సామాను ఎప్పుడు ఏ రకంగా కడిగినా సరే మనం ఫస్ట్ అయితే ఇలా బోర్లించేసుకోవాలి అన్నీ కూడా. ఒకటి ఒకటి వాటర్ అయితే మాత్రం ఫ్రెష్గా తెల్లగా వచ్చే వరకు అయితే మాత్రం మనం కడగాలండి. అదే సబ్బు వాటర్లో పదే పదే ముంచితే కనుక నల్లగానే ఉంటాయి, తెల్లగా అయితే అవ్వవు. మీకు వీడియో చూస్తుంటే తెలిసిపోతుంది. ఫస్ట్ నేను చూపించినప్పుడు పూజా సామాగ్రి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలిసిపోతుంది కదా. ఎలా అయితే మనం చక్కగా బోర్లించేసుకోవాలండి. బోర్లించేసుకుని ఎక్కువసేపు అయితే మాత్రం మనం అలా బోర్లించే ఉంచకూడదు. కొద్దిగా వాటర్ చుక్కలు అవి ఉంటాయి కదా, చుక్కలు అయితే మరకల కింద చుక్కల కింద పడిపోతాయి. ఒకటి కాటన్ క్లాత్ అయితే తీసుకుని చక్కగా ఒకసారి అలా తుడుచుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ క్లాత్ ప్రత్యేకంగా పూజ దగ్గర పూజ సామాను తుడవడానికి నేను ఈ నాప్కిన్ పెడుతూ ఉంటానండి. పూజ దగ్గర సామాను ఎప్పుడు తుడిచినా క్లీన్ చేసినా మనం కట్టుకుని చేసి తీసేసిన బట్టలు కానీ ఇవన్నీ అయితే అస్సలు వాడకూడదండి. కొత్తగా 2 క్లాత్లు అయితే పూజ దగ్గర పెట్టుకుంటే పూజకైతే వినియోగించవచ్చు. ఒకటి పూజా మందిరం క్లీన్ చేయడానికి, ఇటు ఒకటేమో ఇలా క్లాత్ ఇటువంటి సామాన్ అది క్లీన్ చేయడానికి పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే అలాగే చేస్తాను. కొద్దిగా ఎలా అంటే సరిపోతుంది. ఇలా తుడిచేసి మనం పెట్టేసామంటే కనుక ఎండలో అది పెట్టక్కర్లేదండి, నీడ పెట్టుకుంటే సరిపోతుంది. ఎండలో పెడితే నల్లగా అయిపోతాయి.
ఇలా చక్కగా తుడిసి అయితే మాత్రం పక్కన పెట్టేస్తాను. అన్నీ ఈజీగా ఉంటుందండి. గంట తోమడం అయితే చాలా కష్టంగా అయితే ఉంటుంది కదా. ఆ గంట కూడా వచ్చేసరి ఎంత మంచి కలర్లో అయితే వచ్చేసిందో. నీట్గా ప్లేట్ కూడా తుడిచేసి మనం పక్కన అయితే ఆరపెట్టేసుకోవాలండి. ఇటువంటి పూజా సామాను క్లీనింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి మీరు విజిట్ చేసి చూసి తప్పకుండా మీకు నచ్చితే కనుక అలా ఫాలో అవ్వండి. ఈ మెథడ్లో ఏది ఫాలో అయినా పర్వాలేదు, కానీ ఈ ప్రాసెస్ అయితే మాత్రం చాలా ఈజీగా అయితే ఉందన్నమాట. నేను చెప్తున్నాను కదా, మిగిలిన అయితే కొద్దిగా టఫ్గా అనిపించవచ్చు, కానీ ఇదైతే మాత్రం చాలా ఈజీగా అయితే ఉంది. ఈ పూజా సామాను కడగడానికి నేనైతే ఒక స్క్రబ్బర్ ఉపయోగించాను కదా. స్క్రబ్బర్ అయితే కనుక నేను ఆల్రెడీ ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా చక్కగా అయితే క్లీన్ అయిపోతుందండి. ఆ స్క్రబ్బర్ కానీ మీకు కావాలంటే నేను స్క్రీన్ మీద అయితే ట్యాగ్ చేస్తాను, తప్పకుండా తీసుకోండి. చాలా తక్కువ కాస్ట్కి అయితే 10 అయితే వస్తున్నాయి అనమాట స్క్రబ్బర్స్. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. తప్పకుండా తీసుకోండి, నచ్చితే కనుక మీకు స్క్రీన్ మీద అయితే ట్యాగ్ చేస్తాను నేను. అలాగే పూజ సామాను మొత్తం క్లీన్ అయితే అయిపోయింది కదా. ఏంటంటే రెడ్గా కనిపిస్తున్న సామాను మీరు నన్ను అడుగుతారంటున్నాను, కానీ అడగట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆపోజిట్లో పింక్ కలర్ కర్టెన్ ఉందండి. ఆ కర్టెన్ షేడ్ అయితే ఈ సామాన్ల మీద పడింది. ఇది నేను షూట్ చేసినప్పుడు అయితే చూసుకోలేదు, తర్వాత వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూశాను. ఓకే, నో ప్రాబ్లం, నేను చెప్తాను, చెప్తే నా సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారని అయితే అనుకున్నాను. ఇలా అయిన తర్వాత పెద్దగా ఉండి దీపారాధన చేసే కుందులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా అయితే వాష్ చేశాను. ఇవి చాలా జిడ్డు పట్టిపోయినాయి అనమాట. ఆ వాటర్లో ఒక 10 నిమిషాలు అయితే మాత్రం సోక్ చేశాను నేను. సోక్ చేసి ఆ స్క్రబ్బర్తో కనుక మనం తిక్కేస్తే, I mean రుద్దు రుద్ది కడిగితే కనుక తొందరగా పోతాయి అనమాట. ఎందుకంటే ఆయిల్ స్ట్రెయిన్స్ ఎక్కువగా ఉండిపోయినాయి అనమాట అవి, అందుకోసం అండి. ఈ వీడియో మీకు నచ్చిందని నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే కనుక కర్టెన్ షేడ్ పడకుండా రివర్స్లో పెట్టి కెమెరా అయితే తీసానండి. మార్నింగ్ తీసాను, అది సరిగ్గా రాలేదని ఇప్పుడు చూడండి ఈ కలర్లో అయితే వచ్చినాయి అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా ఒక్కసారి ఇలా ఫాలో అయితే కనుక మీరు ఇంకా నాకన్నా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఎందుకంటే చాలామంది పూజా మందిరంలో ఇత్తడి, రాగి, పంచలోహాలు, విగ్రహాలు అవి వాడుతూ ఉంటారు కదా, అవి మనం క్లీన్ చేయడం చాలా కష్టం. ఈ వాటర్లో కనుక డిప్ చేసి మనం తీసామంటే నీట్గా అయిపోతాయండి. అంటే డిజైన్ అది ఎక్కువ ఉంటుంది కదా, మూల మూలన ఉన్న బ్లాక్ కలర్ కూడా క్లీన్ అయిపోయి మంచి కలర్ అయితే వస్తుంది అనమాట, దాని ఒరిజినల్ కలర్. ఒకసారి మీరు ఫాలో అయ్యి చూడండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియో మళ్ళీ కలుద్దాం, ఉంటాను. బాయ్ అండి, thank you.